నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
ఆ రెండు నియోజకవర్గాల్లో మహిళా నేతల తీరు మంట పెట్టేస్తోందా? వీళ్ళేందో వీళ్ళ ఇదాయకమేంటో అంటూ జనసేన కేడర్ నారాజుగా ఉందా? పార్టీ ఎమ్మెల్యే గెలిచిన చోట కూడా పరిస్థితి అలా ఎందుకు మారుతోంది? pawan kalyan జన్మదిన వేడుకల సాక్షిగా ఏం జరిగింది? ఎవరా ఇద్దరు మహిళా నేతలు? ఏంటా వ్యవహారం?
విజయనగరం నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గాల్లో జనసేన నాయకుల మధ్య విభేదాలు ఆ పార్టీ శ్రేణులను టెన్షన్ పెడుతున్నాయట. మరీ ముఖ్యంగా మహిళా నేతల మధ్య తగులాటలు క్యాడర్లో చర్చనీయాంశమవుతున్నాయి. రెండు నియోజకవర్గాల్లో వ్యక్తిగత ప్రతిష్టకు పోయి నాయకులు వేర్వేరు కేంద్రాలను నడపడమే సమస్యకు మూల కారణమంటున్నారు. ఎన్నికల సమయంలో ఈ నియోజకవర్గాల బాధ్యతలను చూసిన మహిళా నేతలు ఒంటెద్దు పోకడలకు పోతున్నారని కార్యకర్తలే గుసగుసలాడుకుంటున్న పరిస్థితి. ఎన్నికలకు ముందు నుంచే కాస్త తేడాగా ఉన్నా ఇప్పుడు పవర్లోకొచ్చాక కూడా తీరు మారకుంటే ఎలాగన్నది సగటు కార్యకర్త క్వశ్చన్. ముఖ్యంగా నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి నియోజకవర్గంలోని పార్టీ సీనియర్స్ ని పట్టించుకోవడం లేదన్న విమర్శలున్నాయి. ప్రజారాజ్యం పార్టీ టైం నుంచి మెగా ఫ్యామిలీకి అనుబంధంగా ఉన్న నాయకురాలు తూము లక్ష్మీరాజ్యంను ఎమ్మెల్యే కావాలని పక్కన పెడుతున్నారన్న విమర్శలు పెరుగుతున్నాయట. నామినేటెడ్ పోస్టులతో ఆమె పుంజుకోనో లేక ప్రోటోకాల్ వస్తేనో తనకెక్కడ ఏకు మేకవుతారోనన్న భయంతో ఎమ్మెల్యే కావాలనే పక్కన పెడుతున్నారంటూ పార్టీ క్యాడరే గుసగుసలాడుకుంటున్న పరిస్థితి. క్యాడర్ కష్టాల్లో ఉన్నప్పుడు భరోసా ఇచ్చిన వాళ్లకు ఇప్పుడు ఏమాత్రం ప్రోత్సాహం లేదని మదనపడుతున్నారట నెల్లిమర్ల జనసేన సీనియర్స్. అలాగే విజయనగరంలో పార్టీ ఇన్ఛార్జి యశస్విని అందరినీ కలుపుకోకుండా ఒంటెద్దు పోకడలకు పోతున్నారన్న అసంతృప్తి పెరుగుతుందట. ఇటీవల pawan kalyan పుట్టినరోజు సందర్భంగా ర్యాలీ నిర్వహించారు యశస్విని. ఆ ర్యాలీకి పార్టీ సీనియర్స్ ఎవరికీ ఆహ్వానాలు లేవట. దీంతో వాళ్లు రగిలిపోతున్నట్టు తెలిసింది. ఇలా ఈ ఇద్దరు మహిళా నేతల వ్యవహార శైలి నచ్చక కొందరు అసలు పార్టీ కార్యక్రమాలకే దూరంగా ఉంటున్నట్టు సమాచారం. ఎవరినీ ఎంకరేజ్ చేయడం లేదు సరే, పోనీ ఈ మహిళా నేతలైనా పార్టీని బలోపేతం చేస్తున్నారా అంటే అదీ లేదని జన సైనికులే చెప్పుకుంటున్న పరిస్థితి. పార్టీ క్రియాశీలక సభ్యత్వాల విషయంలో కూడా ఈ ఇద్దరు నాయకురాళ్లు శ్రద్ధ తీసుకోలేదని రెండు నియోజకవర్గాల ద్వితీయ శ్రేణి నాయకులే అంటున్నారట. విజయనగరం నియోజకవర్గ పరిధిలో జనసేన పటిష్టంగా ఉన్న గ్రామంలో సభ్యత్వ రుసుము విషయంలో కాస్త వెసులుబాటు కలిగేలా అధిష్టానంతో మాట్లాడమని అక్కడి జన సైనికులు చేసిన విజ్ఞప్తిని కనీసం పట్టించుకోలేదని మండిపడుతున్నారట. శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఉండి అక్కడి నుంచి విజయనగరం వచ్చి సొంత పార్టీ అభ్యర్థిపైనే బహిరంగంగా నెగిటివ్ కమెంట్స్ చేసిన నాయకురాలి చిత్తశుద్ధిని ఎలా అర్థం చేసుకోవాలని ప్రశ్నిస్తున్నారట స్థానిక జనసేన నాయకులు. అలాగే Nellimarla MLA one women show నచ్చక చాలా మంది నియోజకవర్గ నాయకులు కామైపోతున్నట్టు సమాచారం. ఎలాగోలా ఎమ్మెల్యే అయిపోయాను కాబట్టి ఇక ఎవరినీ పట్టించుకోకున్నా పోయేదేం లేదన్నట్టుగా ఆమె వ్యవహార శైలి ఉందన్నది లోకల్ క్యాడర్ అభిప్రాయం. మొత్తం మీద రెండు నియోజకవర్గాల్లో జనసేన పార్టీలో జరుగుతున్న పరిణామాలు క్యాడర్ను కంగారు పెడుతున్నాయట. పార్టీ పెద్దలు ఇప్పటికైనా జోక్యం చేసుకుని పరిస్థితిని మార్చకుంటే రాబోయే రోజుల్లో వివాదాలు మరింత ముదురుతాయన్నది క్యాడర్ అభిప్రాయంగా తెలుస్తోంది.